ఓకే, సి, అదేంటంటే ఈవెన్ హిందీలో కూడా ఇనీషియల్గా స్టార్ట్ అయినప్పుడు సల్మాన్ ఖాన్ హోస్ట్ కాదు. ఫస్ట్ అర్షద్ వార్సీ హోస్ట్. తర్వాత ఒకసారి అమితాబ్ బచ్చన్ చేశారు, ఒకసారి శిల్పా శెట్టి చేశారు, ఒకసారి సల్మాన్ ఖాన్ ప్లస్ సంజయ్ దత్ కలిపి చేశారు. ఒక్కసారి అదంతా అయిపోయిన తర్వాత ఏదో ఒక సీజన్ క్లిక్ అవుతుంది గట్టిగా. సల్మాన్ ఖాన్ గారి సీజన్ 5, సీజన్ 6 గట్టి క్లిక్ అయింది. అక్కడి నుంచి కంటిన్యూస్గా ఆయనే చేసుకుంటూ వస్తున్నారు. చేసుకుంటూ వచ్చినా కూడా ప్రతి ఇయర్ ఏమొస్తుందంటే, ఇప్పుడు రావట్లేదు కానీ ఒక కొన్ని ఇయర్స్ బ్యాక్ సల్మాన్ ఖాన్ గారు చేయట్లేదు, కొత్త హోస్ట్ కోసం చూస్తున్నారు అని వస్తుంది. అది బిగ్ బాస్ టీం నుంచి వస్తుంది కాదు, ఎవరో ఒకళ్ళు ఒక న్యూస్ ఎలిమెంట్ అనమాట, ఒక ఏదో ఒక టైం పాస్ ఎలిమెంట్ అనుకోండి, న్యూస్ ఎలిమెంట్ అనుకోండి. కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళకి సినిమాలు ఉండటం, అది కూడా రియలే. సినిమాలు ఉండటం, కొన్నిసార్లు రెమ్యునరేషన్ డిఫరెన్సెస్ ఉండటం. అంటే ఎవ్రీ ఇయర్ అయిపోయిన తర్వాత రెమ్యునరేషన్ హైక్ అనేది చాలా కామన్ కదా. సో హోస్ట్కి రెమ్యునరేషన్ హైక్ చేయాలి, వాళ్ళ బడ్జెట్కి అది సెట్ అవ్వాలి. సో ఆ డిస్కషన్స్ దగ్గర ఇప్పుడు సార్ నాకు రెమ్యునరేషన్ హైక్ కావాలని ఒక మేనేజర్ వాళ్ళని సంపాదించినప్పుడు ఇనిషియల్గా వన్ సిట్టింగ్లో అది క్లోజ్ అవ్వదు కదా, గ్యాప్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇది అయ్యేటట్టు ఉంది, అయ్యేటట్టు లేదు అని డిస్కషన్ జరిగినప్పుడు అది బయటికి వెళ్ళినప్పుడు ఏమైందంటే హోస్ట్ చేంజ్ అయిపోతున్నారు అని వెళ్తుంది. సో ఆ డిస్కషన్స్ అనేది కామన్. సో హోస్ట్ చేంజ్ అనేది వీటి వల్ల వచ్చే డిస్కషన్స్ తప్పితే రియల్గా అది అంత పాసిబుల్ కాదు.